మా మంత్రులు ఖమ్మం జిల్లాకు అక్కడ వరద బాధితులకు కలవనికి వెళ్ళినప్పుడు మరి హరీష్ రావుపై, సబితక్కపై, పువ్వాడ అజయ్ కార్లపై దాడి చే దాడి చేయడం నీచమైన చర్య. ప్రజలు ఆపదలో ఉన్నారని పోయి వాళ్ళని పరామర్శించకపోతే కాంగ్రెస్ గుండాలు వచ్చి మరి కార్లపై దాడి చేయడం ఏడు వరకు సమంజసం. ప్రజాపాలన అన్నారు, ప్రజల పాలన అన్నారు, ఇదే నా ప్రజల పాలన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే చేతగాని ప్రభుత్వం తొమ్మిది గంటలు ప్రజలు కాపాడమని వేడుకుంటే కూడా ఒక్క హెలికాప్టర్ ఏర్పాటు చేయలేని దద్దమ్మలు ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు. మరి అదేవిధంగా బీజేపీ ఎంపీలు తెలంగాణ ప్రజలు ఎనిమిది మందిని గెలిపిస్తే మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండి మరి ఒక్క డిజాస్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళకు హైదరాబాద్కు పంపించి ఆ తొమ్మిది మంది ప్రాణాలు కాపాడలేకపోయిన దళిద్రులు ఈ కాంగ్రెస్ పార్టీ, ఇది బీజేపీ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి, ఇదే పొంగులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మిగతా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒకటే చెప్పారు, ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, వాళ్లకు అన్ని విధాలుగా ఆదుకునాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేసే ప్రభుత్వం ఈరోజు టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు మీ మీ వలన, మీ యొక్క చేతగాని ప్రభుత్వం వలన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోయారు. మరి వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ములుగులో మరి ఆ రోజు ఇదే ఇదే విధంగా ఘటన జరిగితే మరి అర్ధ గంట లోపట హెలికాప్టర్లను పంపించి అక్కడ ప్రజలను కాపాడిన సంగతి ఈరోజు రీల్స్ అక్క మన సునే సీతక్కకు తెలవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి సొంత జిల్లాలోనే దిక్కులేని దివానా లేదు మంత్రులకు. మరి ఇలాంటి మంత్రులు, ఇలాంటి ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏం లాభం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఈ ప్రభుత్వం ఎంత నిద్రమత్తులో ఉన్నదంటే ఇరవై ఏడు తారీఖు నాడే వాతావరణ శాఖ చెప్పింది విపరీతమైన వర్షాలు వస్తాయి, ఈ వర్షాల నుంచి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణం శాఖ చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి నిద్రమబ్బులు ఇవ్వలేడు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోలేరు. వాళ్ళు వాళ్ళ హత్యలు చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎన్నడూ కూడా క్షమించారని చెప్పేసి కూడా చెప్పుకుంటూ, మరి ఇంత ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోతుంటే ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇంకా సమీక్ష సమావేశాలు చేస్తలేరు. మరి అటు ప్రజలను వాళ్లకు నీళ్లు, భోజనము, బట్టలు ఏ విధమైన సహకారం చేయకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి మా నాయకులపై, ప్రజా సమస్యలపై పోరాడే మా నాయకులపై దాడులు జరిగితే దానికి దాడులకు ముఖ్యమంత్రి నిద్రమబ్బులు ఇవ్వలేడు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోలేరు. వాళ్ళు వాళ్ళ హత్యలు చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎన్నడూ కూడా క్షమించారని చెప్పేసి కూడా చెప్పుకుంటూ, మరి ఇంత ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోతుంటే ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇంకా సమీక్ష సమావేశాలు చేస్తలేరు. మరి అటు ప్రజలను వాళ్లకు నీళ్లు, భోజనము, బట్టలు ఏ విధమైన సహకారం చేయకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి మా నాయకులపై, ప్రజా సమస్యలపై పోరాడే మా నాయకులపై దాడులు జరిగితే దానికి దాడులకు ధీటుగా టీఆర్ఎస్ పార్టీ కూడా దాడులు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పి ముగిస్తున్నా. జై హింద్, జై.